నమస్తే అండి, నేను రజాక్. ఈ రోజుల్లో చాలామంది ఊబకాయం సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. పొట్ట చుట్టూ కొవ్వు పెరిగిపోవడం, సో దీంతో చాలామంది అనేక రకాల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి అనమాట. అయితే ఏంటంటే బరువు తగ్గాలని చెప్పేసి ఒక్కసారిగా తిండి మానేయడం, అదేవిధంగా హెవీ ఎక్సర్సైజ్లు చేయడం, అదేవిధంగా రన్నింగ్ చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు అనమాట. వీటిలో ఏది చేసినా కూడా అనేక రకాల హెల్త్ ఇష్యూస్ని ఎదుర్కోక తప్పదు. అంటే రన్నింగ్ చేస్తే ఎక్కడైనా తగ్గుతాం కదా, exercise చేస్తే తగ్గుతాం కదా అంటే అవి స్టార్టింగ్ స్టేజ్లో ఎలా చేయాలి, అదేవిధంగా డే బై డే ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలనేది చాలా ముఖ్యం అనమాట. అలా కాదు ఈరోజు స్టార్ట్ చేసి రేపే ఒక యాభై కేజీలు వంద కేజీలు బరువులు ఎత్తేస్తా అంటే నడు ఇరిగి అలా పడుతుంది అనమాట పక్కన. కాబట్టి ఏదైనా సరే చిన్నగా స్టార్ట్ చేయాలి. కాబట్టి బరువు తగ్గాలనుకునేవారు మరీ ముఖ్యంగా పరిగెడదామని పరిగెడతారు, ముందు ఇదే స్టార్ట్ చేసేది అనమాట. కాబట్టి అధికంగా పరిగెడితే ఏం జరిగిద్దో ఈ వీడియోలో చూద్దాం. మారిన మారిన జీవనశైలి వల్ల చాలామంది ఈ రోజుల్లో ఊబకాయం సమస్యతో బాధ బాధపడుతున్నారు. దీంతో ఈజీగా బరువు తగ్గాలని చెప్పేసి ప్లాన్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఒక్కోసారి ఒక్కసారిగా రన్నింగ్ చేస్తారు. పరిగెత్తడం వల్ల బాడీలోని క్యాలరీస్ బర్న్ అయ్యి తగ్గుతారని భావిస్తారు. అయితే బరువు తగ్గాలని ఒక్కసారిగా అధికంగా పరిగెడితే అనారోగ్య సమస్యలు తప్పవు. అప్పటి వరకు పరిగెత్తడం అలవాటు లేని వారు, అంటే ప్రతిరోజు ఫుల్ స్పీడ్లో పరిగెత్తనటువంటి వారు, కేవలం నడిచేటటువంటి వారు ఒక్కసారిగా పరిగెడితే మాత్రం అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇలా చేయడం వల్ల శ్వాసక్రియ రేటు ఒక్కసారిగా పెరిగిపోతుంది. దీనివల్ల రక్తపోటు పెరిగి గుండెపోటు వచ్చే ప్రమాదం ఉందట. బరువు తగ్గాలని రన్నింగ్ చేస్తే నెమ్మదిగా చేసుకుంటూ పోవాలి. కాస్త అలవాటు పడిన తర్వాత అధికంగా రన్నింగ్ చేసినా పర్లేదని చెప్పేసి నిపుణులు చెప్పడం అయితే జరుగుతుంది. బరువు తగ్గాలని రన్నింగ్ చేయడం వల్ల ఆరోగ్యానికి మంచిదే. రన్నింగ్ చేస్తే బాడీ మొత్తం కదులుతుంది. దీంతో కండరాలన్నీ కూడా బలంగా తయారవుతాయి. అలాగే ఆరోగ్యం కూడా ఫిట్గా కనిపిస్తారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా పెద్దగా రావు. రన్నింగ్ వల్ల బాడీకి వ్యాయామం కూడా అవుతుంది. దీంతో యంగ్ లుక్లో కూడా మీరు కనిపిస్తారు. అలాగే మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అయితే ఏంటంటే ఈరోజు స్టార్ట్ చేస్తే రేపే నేను పది కిలోమీటర్లు పరిగెడతానంటే కుదరదు. ఈరోజు స్టార్ట్ చేస్తే ఒక కిలోమీటర్ అసలు ముందు నడకతో స్టార్ట్ చేసి ఆ తర్వాత నార్మల్ జాగింగ్ చేసి ఆ తర్వాత రన్నింగ్ రన్నింగ్ స్టేజ్కి వెళ్ళాలి. సో కాబట్టి ఒక్కసారి మీరు ఇలా చేస్తే కనుక హార్ట్ గుండె ఇష్యూస్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. డైరెక్ట్గా హార్ట్ స్ట్రోక్స్ రావడానికి అయితే అవకాశం ఉందన్నట్టుగా నిపుణులు చెప్పడం అయితే జరుగుతుంది.